నమస్తే అండి, నా పేరు కంబాల నాగరాజు, మాది కాటనపల్లి గ్రామం అండి. నేను కాటనపల్లి గ్రామంలో నాలుగు ఎకరాలు జీడి మామిడి తోట పెట్టానండి. జీడి మామిడి నాలుగు సంవత్సరాల మొక్కలండి, పెట్టి నాలుగు సంవత్సరాలు అవుతుంది. పెట్టిన రెండు సంవత్సరాల నుంచి క్రాప్ వస్తుంది, కానీ కొంచెం ఈ నాలుగో సంవత్సరం కొంచెం గట్టిగా వచ్చిందండి. ఈ ఏడు వాతావరణం అనుకూలించక పూతలై రాలిపోయి వెనకసిరి పట్టింది. యాక్చువల్లీ ఎకరానికి దగ్గర దగ్గర ఏడెనిమిది క్వింటాలు అయ్యే విత్తనం అండి ఇది, కొమ్ముగూడెం విత్తనం అని. ఇది మంచి వెరైటీ అండి. చూడండి, అంతా వస్తే క్రాప్ ఈ రకంగా గుత్తు కాపులాగా వస్తుందండి. మంచి వెరైటీ, సన్నీడు గింజ, వెయిట్ వస్తుంది, బాగా బాగుంటుందండి, మంచి వెరైటీ.
ఎకరానికి ఎన్ని ఎన్ని మొక్కలు వేస్తారు? ఇది
ఎకరానికి డెబ్బై మొక్కలు వేస్తామండి.
మొక్కకి మొక్కకి ఎంత వేస్తారు? ఎంత?
నాలుగు గజాలండి, నాలుగు గజాల పొడవులో వేస్తాం.
నాలుగు గజాల పొడవు.
పొడవు ఇంటూ ఎల్లడు.
గొయ్యి ఎంత గొయ్యి ఎంత తీస్తారు?
గొయ్య రెండు అడుగులు గొయ్యి తీస్తామండి. అంటు మొక్క తీసుకొచ్చేస్తాం.
గోతులు మొక్క పెట్టేటప్పుడు ఏమైనా వేస్తారా బలాలు?
అంటే ఎరువు కాంప్లెక్స్ అవి వేస్తారండి, వేయకపోయినా పర్లేదండి, జీడిమామిడి బతికేస్తుందండి. ఇది నీళ్ళతో కూడా పెద్ద పని ఉండదు. నీళ్లు కడితే మంచి ఆదాయం వస్తుంది.
ఎంత పడుతుంది మొక్క మీకు?
ఇది మొక్క మేము ఎనభై రూపాయలకి తెచ్చిపెట్టాము.
ఎంతకాలం క్రాప్ వస్తుంది?
ఇది నాలుగు సంవత్సరాలకు మంచి కాపు వస్తుందండి. అంటే పెట్టిన
ఎంత వస్తుంది ఆదాయం? పెట్టుబడి ఎంత వస్తుంది?
అంటే పెట్టుబడి అంటే స్ప్రేయింగ్ చేసుకుంటే ఇంకా బాగా వస్తాయండి. ఇక వేసవకాలం ఇది నీళ్ళు లేని చేలు కాబట్టి అట్లాగా ఇక అందరికి అయ్యే కాస్తాయి. అదే కనుక నీళ్ళుండి పోతలు చేసి బలాలు వేసుకుంటే బాగా అవుతుంది.
ఎకరానికి ఎంత అవుతుంది సుమారు? ఎంత ఆదాయం వస్తుంది దీని మీద?
అంటే ఈ నీళ్ళ నీళ్ళ మీద ఒక ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు ఎకరానికి అవుతుంది.
ఎంత కింట ఎంత వస్తుంది కాస్ట్?
కింటా ఈ సంవత్సరం పదిహేను వేలు దాకా,
ఐదు పదిహేను డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు వస్తుంది.
డెబ్బై ఐదు వేలు
ఖర్చు ఎంత అవుతుంది?
ఖర్చు. అంటే మనం ఇంట్లో ఉన్న వాళ్ళు ఏరుకుంటే సరే అండి, కూలోళ్ళని పెడితే కూలీలు ఖర్చు అవుద్ది, ఖర్చే ఉండదండి.
ఈ కాయలు తయారైంది కింద వస్తూ ఉంటుంది, రాలుతాం.
తయారైన కాయని కొట్టుకుంటే కింద రాలుద్దండి, కింద పడినవి ఇట్లా ఏరుకొని గింజలు తీసుకోవాలి.
ఎక్కడ అమ్ముతారు గింజలు?
ఈ ప్రస్తుతానికి మార్కెటింగ్ బ్లాక్ మార్కెట్ అండి, బయటే వాళ్ళే వచ్చి కొనుక్కుంటారు. కాటా వేసి కాటా మీద డబ్బులు వస్తారు.
ఎకరానికి ఎంత ఆదాయం వస్తుంది?
ఈ ఎకరానికి ఒక ఎనభై వేలు దాకా వస్తుందండి.
ఎంతకాలం పంట ఇది?
అంటే జీవితకాలం పంట అండి, ఉన్నంతకాలం ఉంటాయి. ఏదైనా పురుగుపడి చచ్చిపోతే మళ్ళీ అదే ప్లేస్లో మొక్క వేసుకుంటే బతుకుతాయి.
టోటల్గా మొక్క పెట్టిన దగ్గర నుంచి ఎంత ఖర్చు అవుతుంది ఎకరానికి?
మొక్క గొయ్యి తీయటం మొక్క పెడతాం వంద రూపాయలకి అవుతుందండి.
ఇక ట్రాన్స్పోర్ట్ అంటే మనం దగ్గర దాన్ని బట్టి దూరం దాన్ని బట్టి ఉంటుంది. అంతేనండి, ఎకరానికి ఒక పదివేలు దాకా అవుతుంది.
ఎనభై వేలు ఆదాయం.
అవును,
ఇప్పుడు ఎక్కువ వాటర్ ఉన్న దాంట్లో పండుద్ది, వాటర్ లేకపోయినా పండుద్ది ఇది
వాటర్ లేకపోయినా పడుతుందండి. వాటర్ ఉన్న దాంట్లో ఎక్కువ పండుద్దండి. దానికి ఎకరానికి లక్ష లక్షన్నర దాకా కూడా వస్తాయండి.
ఆదాయం వస్తుంది. కొత్తగా వేసే రైతుకి ఎలా ఎలా ఎలాంటి సూచనలు ఇస్తారు?
కొత్తగా వేసే రైతులు మనకి ఇక్కడ కొమ్ముగూడెం విత్తనం అని ఇక్కడ ఉందండి. మన బాపట్ల దగ్గర యూనివర్సిటీలో మంచి విత్తనం ఉంటుంది. అక్కడ వాళ్ళంతా షీడ్ వచ్చేసింది కదండి, మంచి మంచి విత్తనాలు దొరుకుతాయి.
రైతుకి ఆశాజనకంగా ఉంటారు.
మంచి ఆశాజనకంగా అండి. పైన స్ప్రేయింగ్లు కానీ పెట్టుబడి కానీ తక్కువ పెట్టుబడితే ఎక్కువ రాబడి.
అదే వాటర్ ఉంటే ఇంకెంత వస్తుంది దిగుబడి?
వాటర్ ఉంటే చెప్పా కదండి లక్షన్నర దాకా వస్తుందండి. ఇంకా పైన వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఇంకా దీనిలో అంతర పంట కూడా వేసుకోవచ్చు.
ఆ అంతర పంట అంటే మొక్క పెరిగినాక అంతర పంట వేయటానికి ఉండదండి. ఈ చిన్న మొక్క అప్పుడు ఏదైనా నీళ్ళు ఉంటే ఏదన్నా మొక్కజొన్న బొక్కజొన్న వేరుశనగ అట్లాంటివి వేసుకోవటమే కానీ ఈ మొక్క పెరిగిన తర్వాత కలిసిపోద్దండి జీడి మామిడి, కిందకి ఏమి వేయటానికి ఉండదు.
ఎంత ఖర్చు అవుద్ది, ఎంత ఆదాయం వస్తుంది ఎకరానికి సుమారు? ఇది
అంటే పెట్టుబడి అన్నది ఒక్కసారేనండి, మొక్క పెట్టినప్పుడే పెట్టుబడి అండి. తర్వాత రెండు సంవత్సరాలకి కొంచెం కొమ్మ తీపిచ్చి ఇక నిదానం కింద కల్టివేట్ చేసుకోవటం అండి ప్రతి సంవత్సరం.
బలాలు ఏమైనా వేస్తారా?
తొలకరలో దుక్కు దున్నుకొని ఏదన్నా ఉంటే ఎరువు తోలుకోవటం, లేకపోతే అటందరికాయ కాస్తాయండి జీడి మామిడి.